ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల మార్పు చేర్పులకు సంబంధించి వరుసగా ఈరోజు రెండవ రోజు కూడా ఎమ్మెల్యేలతో సమావేశం అవుతున్నారు. నిన్న అయ్యారు, ఈ రోజు అవుతున్నారు, రేపు అవుతారు, వచ్చే వారం ఎంపీలతో సమావేశం అవుతారు. ఎవరెవరికైతే టికెట్లు రావట్లేదు, ఎవరిని వేరే చోటకు మారుస్తూ ఉన్నాం, ఏ ప్లేసులలో వేరే వాళ్ళకి ఇస్తూ ఉన్నాం, సో వాళ్ళకి సహకరించండి, మళ్ళీ మిమ్మల్ని వేరే విధంగా గౌరవించుకుంటాం, కొందరిని రాజ్యసభకు పంపిస్తామని, కొందరికి ఎమ్మెల్సీలు ఇస్తామని, సరే కొందరికి ఎమ్మెల్సీలు ఇస్తామని, ఈ విధంగా అయితే వాళ్ళకి సీఎం గారు చెబుతూ ఉన్నారు. తన దగ్గరైతే వింటూ ఉన్నారు. తర్వాత ఎవరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎవరు జగన్ గారి నిర్ణయాన్ని ఓబే చేస్తారు, ఇవన్నీ చూడాలి. మరొక వైపు ఇటు జనసేన, టీడీపీ వాళ్ళు కూడా అభ్యర్థుల ఎంపికలకు సంబంధించి ఇంటర్నల్గా అయితే పేర్లు వడబోత చూసుకుంటున్నారు. ఇంకా బయట వాళ్ళు ఏం గ్రీన్ సిగ్నల్ ఇయ్యట్లే ఎక్కడ. జనసేనకు సంబంధించి 25, 28 ఆ లిస్టు ఫైనల్ చేసుకోవాలి. బట్ ఫస్ట్ లిస్ట్ వరకు 20 సీట్లకైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తే దాంట్లో ఎవరిని నిలబెట్టుకుందామని చెప్పి జనసేన వాళ్ళు చూసుకుంటున్నారు. వేరే పార్టీ నుంచి వస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఓపెన్గా ఇన్విటేషన్లు ఇస్తున్నారు, వైసీపీ నుంచి రండి, ఎవరైనా ఉంటే మా దగ్గరికి రండి, మేము ఆహ్వానం పలుకుతున్నామని. చంద్రబాబు నాయుడు గారు అయితే 40 మంది వైసీపీ వాళ్ళు మాతో టచ్లో ఉన్నారన్నారు. ఆ లిస్టులో ముందు వరుసలో ఎవరెవరు ఉన్నారు మనం నిన్ననే ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, ఆ లిస్టులో ఎవరు ముందు వరుసలో ఉన్నారు అని. ఈ క్రమంలో నిన్న మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారు అని చెప్పి చర్చ జరిగింది. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా కుప్పం కాకుండా మరో చోట పోటీ చేస్తారనే చర్చ కూడా సాగింది. బట్ ఈ మధ్య ఆ చర్చకు ఫుల్ స్టాప్ పడింది అనుకుంటే ఇంట్రెస్టింగ్గా మళ్ళీ నిన్న ఈరోజు వరుసగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అవే కమెంట్స్ వస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ 2 నియోజకవర్గాల్లో, చంద్రబాబు 2 నియోజకవర్గాల్లో పోటీ చేయడం పక్కా అని వైసీపీ అనుకూల డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద ప్లస్ వెబ్ పేజీలో కూడా చర్చ జరుగుతూ ఉంటే ఇంట్రెస్టింగ్గా మంత్రి రోజా గారు కూడా అవే కమెంట్ చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు 2 చోట్ల పోటీ చేయబోతున్నారు, ఆ 2 నియోజకవర్గాలను కూడా వాళ్ళు త్వరలో ప్రకటించబోతున్నారు అని. ఒక చోట కాదు, 2 చోట్ల పోటీ చేయబోతున్నారు అని. మరి అధికార పార్టీ నుంచి వాళ్ళు 2 చోట్ల పోటీ చేయబోతున్నారని ఈ కమెంట్స్ వెనక వాళ్ళకి ఏమైనా సమాచారం ఉందా? నిజంగానే పోటీ చేయబోతున్నారా?
మరి ఎందుకు ఈ కమెంట్స్ వినిపిస్తున్నాయో అర్థం కావడం లేదు. ఇంతకుముందు చర్చ జరిగింది, రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారు అని. మరి ఇప్పుడు ఏమైనా ఇప్పుడు రోజా గారు దానికి కూడా మరో మాట కూడా చెప్పారు, ఎందుకు ఆ కమెంట్ చేయాల్సి వచ్చింది అని. వాళ్ళకి అభ్యర్థులు లేరు, సమర్థవంతమైన అభ్యర్థులు అనే వాళ్ళు ఎవరు దొరకట్లే, అందుకని వైసీపీ వాళ్ళు టచ్లో ఉన్నారు, వైసీపీ వాళ్ళు వస్తున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు. అది అయ్యేది లేదు పోయేది లేదు, కాబట్టి వాళ్ళే మేమే బలమైన అభ్యర్థులు అవుతామని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు రెండు చోట్ల పోటీ చేయబోతున్నారు అని. మరి చేస్తారా? ఇప్పటికే టీడీపీలో కొందరు నాయకులు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం వల్ల మా సీట్లకు గల్లంత అవుతుందో అని చెప్పి వాళ్ళు బాధపడిపోతూ ఉన్నారు. సీట్ల కొరత ఉంది ఇప్పటికే. ఆ పరిస్థితులు మళ్ళీ చంద్రబాబు రెండు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారా? సరే, ఆయన రెండు కాదు నాలుగు దగ్గర పోటీ చేస్తామన్నా ఏమంటారు, ఆయనకు అడ్డు చెప్పేది ఎవరు పార్టీలు? బట్ అలా పోటీ చేస్తే అది నెగటివ్ ఇంపాక్ట్ పడుతుందా లేకుంటే పాజిటివ్ ఇంపాక్ట్ పడుతుందా? ఈ పక్కన తెలంగాణ ముఖ్యమంత్రి ఒక ఎగ్జాంపుల్, ఈటెల రాజేందర్ ఒక ఎగ్జాంపుల్, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక ఎగ్జాంపుల్, రేవంత్ రెడ్డి ఒక దగ్గర గెలిచి ఇంకో దగ్గర మూడో ప్లేస్, కేసీఆర్ ఒక దగ్గర గెలిచి రెండో దగ్గర రెండో ప్లేస్, ఈటెల రాజేందర్ రెండు దగ్గరలా ఓడిపోయారు. మరి వీళ్ళక అంత ధైర్యం చేస్తారా? ఏమో మరి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ అధికార పార్టీ వైపు నుంచి అయితే వాళ్ళు రెండు నియోజకవర్గాలు పోటీ చేయడం పక్కా అని చెప్పి చాలా స్ట్రాంగ్గా వీళ్ళైతే ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎందుకు ప్రచారం చేస్తున్నారు, వీళ్ళకున్న సమాచారం ఏంటో చూడాలి మరి.